సో ప్రస్తుతం మనతో పాటు ఇంకా మాట్లాడడానికి చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. రవీందర్ అయితే ఉన్నారు, వారితో మాట్లాడదాము. సో చెప్పండి, అసలు ఏంటి పరిస్థితి ఇక్కడ? అంటే ఎప్పుడు చూసినా కూడా ట్రాఫిక్ ఉంటుంది, మరి మార్నింగ్ కానివ్వండి అండ్ ఈవినింగ్ సమయాలలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. మరి అలాంటి సమయాలలో మళ్ళీ service road and highway close చేస్తాము అని అంటే ఇక్కడ సెట్ అవుతుందా?
ఇక్కడ విజయవాడ హైవేకి ఇది ముఖద్వారం, అంటే ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గమే ముఖద్వారం, అంటే స్వాగతం చెప్తా ఉంటుంది మొత్తం కనెక్టివిటీ రోడ్స్. ఎందుకంటే ఇక్కడ నిజంగా కూడా మా ఎంపీ గారు మొన్న పార్లమెంట్లో రూల్ 377 ప్రకారంగా వారు మరి ఖచ్చితంగా ఈ యొక్క ప్రజలకు అంటే దాదాపు ఈ యొక్క 4 డివిజన్లు ఇక్కడ కవర్ అవుతాయి. హయాత్ నగర్, వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, మన్సూరాబాద్, ఈ 4 డివిజన్లో దాదాపు లక్షలాది జనం నివసించేటువంటి ఈ ప్రాంతము ఎప్పుడు కూడా రద్దీతో ఉండేటటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతం. ఈ ప్రాంతాన్ని నిజంగా అంటే ఈరోజు మొత్తం 2 సైడ్లు కూడా మరి దిమ్మలు కట్టేసి మట్టి నింపి అటు రోడ్లు చేయడం వల్ల రోడ్ కనెక్టివిటీ పోతుంది. కాబట్టి ఆ రోడ్ కనెక్టివిటీ పోవద్దు, ఖచ్చితంగా ఎలివేటెడ్ కారిడార్ ఉండాలి, పిల్లర్స్ తోటి మీరు చేయాలనేటువంటి ఉద్దేశంతో మా యొక్క పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు etela rajender గారు మొన్న పార్లమెంట్లో రూల్ 377 కింద ఖచ్చితంగా నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి కూడా విజ్ఞప్తి చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రోడ్ను అది ఖచ్చితంగా పిల్లర్స్ రూపకంగా ఉంటేనే ఈ యొక్క పనిని సాగనిస్తామని చెప్పి ఈ రోడ్డును ఆపినందుకు మరి మా యొక్క పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు etela rajender గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, 4 డివిజన్లు అన్నారు కదా, మరి ఇక్కడ ఎంతమంది జనాభా ఉంటారు? ఈ లెక్కన చూసుకుంటే రావడానికి కానీ పోవడానికి కానీ ఎంత ఇబ్బంది అవుతుంది?
ఇక్కడే 6 లక్షల జనాభా ఉంది. ఇక్కడ ఈ యొక్క ముఖద్వారం ఇది మొత్తం ఈ యొక్క నేషనల్ హైవేకే ముఖద్వారం ఇది. ఈ ముఖద్వారాన్ని మొత్తం ముఖద్వారాన్ని బంద్ చేస్తే రోడ్ కనెక్టివిటీ ఏ విధంగా ఉంటుంది? ప్రజలంతా కూడా నిరుత్సాహంగా ఉన్నారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా వారు ఇక్కడ నిరాహార చేసి ఇక్కడ యొక్క ధర్నా కూడా కార్యక్రమం నిర్వహించారు. ఖచ్చితంగా ఈ ధర్నా నిర్వహించినప్పుడే మేము మా గౌరవ పార్లమెంట్ సభ్యులు etela rajender గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అన్న ఈ విధంగా జరుగుతూ ఉందంటే వారు ఇమ్మీడియట్ గా నితిన్ గడ్కరీ గారితో వారి ఆఫీస్ తోటి కాంటాక్ట్ అయ్యి ఈ యొక్క పనిని ఆపించడం జరిగింది. ఇది పూర్తిగా ఎలివేటెడ్ కారిడార్ మొత్తం పిల్లర్స్ రూపకంగా ఉన్నప్పుడే ఈ యొక్క రోడ్డు కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మాకు మా etela rajender గారు తెలియజేయడం జరిగింది.
సో ఎలివేటర్ ఫ్లైఓవర్స్ కోసమే మీరు ఎదురు చూస్తున్నారు అంతే అంటారు.
ఎస్, అవును అవును,
ఒకవేళ వేరేది చేస్తా అంటే మాత్రం ఒప్పుకోరు.
ఖచ్చితంగా ఆపుతాం. ఖచ్చితంగా ఈ రోడ్డు అసలు దిగ్బంధం చేస్తాం ఇక్కడ. ఎందుకంటే ఇది ప్రజావసరం, అంటే ఇది ప్రజావసరాల కోసం ఉండాలి. ఏదైనా ప్రజావసరాలు కాకుండా ప్రజల అవసరాలకు విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా దాన్ని భారతీయ జనతా పార్టీగా మేము వ్యతిరేకిస్తాం.
Okay, right, thank you.